ఒక అడవిలో రెండు పక్షులు ఉండేవి. అవి రెండు అక్కా తమ్ముళ్ళు.
తమ్ముడు, ఉయ్యాల ఊగింది చాలు, ఇంకా వెళ్ళి స్నానం చేద్దాం పదా. అక్క, ఈ సరస్సులో స్నానం చేస్తే భలే ఉంటుంది కదా. లా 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 లా. తమ్ముడు, ఇప్పుడు మనం వెళ్ళి ఆ తీయ తీయని యాపిల్ పళ్ళు తిందాం పదా.
అంటూ వెళ్ళి యాపిల్ పండ్లు తిన్నాయి. అలా వాటికి ఉయ్యాల ఊగడం, ఆ సరస్సులో స్నానం చేయడం, ఇంకా పక్కనే చెట్టుపైన ఉన్న యాపిల్ పండ్లు తినడం అంటే చాలా ఇష్టం. కానీ వాటికి ఇష్టం లేనిది ఒకటి ఉంది, అదే స్కూల్కి వెళ్ళడం. ఒకరోజు ఉదయాన్నే వాళ్ళ అమ్మ ఇద్దరినీ పిలిచి ఇలా అంది, పిల్లలు, ఇది స్కూల్కి వెళ్ళే టైం, ఇక మీరు స్కూల్కి వెళ్ళండి.
అమ్మా, నేను స్కూల్కి వెళ్ళను. స్కూల్ అంటే నాకు ఇష్టం లేదు, అక్కడ బోర్గా ఉంటుంది. అవునమ్మా, అక్క చెప్పింది నిజమే, అక్కడ బోర్ కొడుతుంది, నేను వెళ్ళను.
అయ్యో పిల్లలు, మీ మాటలు వింటుంటే నాకు నవ్వొస్తోంది. ముందు స్కూలే ముఖ్యం. అక్కడ మీరు మీ జీవితంలో ఉపయోగపడే ఎన్నో విషయాలు నేర్చుకుంటారు.
కాదమ్మా, మాకన్నీ తెలుసు, మేము ఇంట్లోనే ఉంటాము.
అయితే సరే, మీరు ఇంట్లోనే ఉంటే మీ ఆహారాన్ని మీరే సంపాదించుకోవాలి, మిమ్మల్ని మీరే సురక్షితంగా ఉంచుకోవాలి, సరేనా?
ఓ అంతే కదమ్మా, ఇది చాలా తేలికైన పని. సరే.
అయితే అది ఎంత కష్టమో వాళ్ళు వెంటనే గ్రహించారు.
నేను ఈ పురుగును పట్టుకుంటాను
అంటూ దాని వెనకాలే వెళ్ళాడు తమ్ముడు. పురుగును పట్టుకోలేదు సరికదా, పక్కనే ఉన్న బురదగుంటలో పడ్డాడు. ఇక అక్క చాలా విత్తనాలను సేకరించింది.
చాలా గింజలు సేకరించాను, కానీ ఏది తినడానికి సురక్షితమో తెలియడం లేదు. ఇప్పుడు వీటిని తినడం ఎలా?
ఇంతలో ఒక పెద్ద గ్రద్ద అరుపు దానికి వినిపించింది. దానికి ఎక్కడ దాక్కోవాలో తెలియక కంగారుతో పరుగులు తీసింది. ఎలాగోలా తప్పించుకుంది. సాయంత్రానికి ఇద్దరూ అలసిపోయారు. ఒక ప్రక్క భయము, ఇంకో పక్క ఆకలితో వాళ్ళు దీనంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి నుంచున్నారు. పిల్లలు, ఈరోజు మీకు ఎలా గడిచింది?
అమ్మా, ఇది చాలా కష్టమైన పని, ఏం చేయాలో మాకు తోచలేదు.
నా బంగారు పిల్లలు, అందుకే స్కూల్ చాలా ముఖ్యం. అక్కడ మనం ఆహారం ఎలా కనుగొనాలో, ప్రమాదాలను ఎలా గుర్తించాలో అన్నీ నేర్చుకుంటాం. అంతేకాదు, కొత్త కొత్త స్నేహితులు కూడా పరిచయం అవుతారు. తరువాతి రోజు ఉదయాన్నే నిద్రలేచి, మేము పాఠశాలకు సిద్ధంగా ఉన్నామమ్మా అంటూ వాళ్ళు పాఠశాలకు బయలుదేరారు. అక్కడ వాళ్ళు కొత్త కొత్త పాటలు పాడడం నేర్చుకుంటారు. బలమైన గూళ్ళు ఎలా నిర్మించాలో తెలుసుకుంటారు.